హాయ్ ఎవ్రీవన్, నా పేరు RAMU, lab technician. So మీరు చాలామంది నేను ఆల్రెడీ బ్యాక్లో ఒకసారి అనేది ఒక షార్ట్ వీడియో పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి ఏంటంటే, సో గవర్నమెంట్ హాస్టల్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి అడిగారు. సో నేను ఆ యొక్క వీడియోలో ఏ డిస్టిక్ సంబంధించి మీకు గవర్నమెంట్ హాస్టల్స్ కావాలి, సో నాకు ఆ డిస్ట్రిక్ట్స్ పేరు మెన్షన్ చేయండి అంటే, సో చాలా వరకు ఏంటంటే వైజాగ్ సంబంధించి ఆ డిస్టిక్ సంబంధించి ఎక్కువగా మనకి కామెంట్స్ అయితే రావడం జరిగింది. సో అందుకనే గవర్నమెంట్కి హాస్టల్కి సంబంధించి విశాఖపట్నానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మొత్తం కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను గ్యాదర్ చేశాను. సో వైజాగ్లో మనకి సో చాలా హాస్టల్స్ అయితే ఉన్నాయి. అది జెంట్స్ అవనివ్వండి అండ్ లేడీస్ అవనివ్వండి. సో బోత్ హాస్టల్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. సో అవి మీరు ఏ విధంగా జాయిన్ అవ్వాలి, సో జాయిన్ అవ్వాలంటే మీకు ఎటువంటి సర్టిఫికెట్స్ కావాలి, ఎటువంటి డాక్యుమెంటేషన్ ఉండాలి, సో ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా ఈ యొక్క వీడియోలో అయితే సో ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఫుల్ డీటెయిల్స్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా డిస్టిక్ గురించి మీరు తెలుసుకోవాలి, ఇంకా వేరే డిస్టిక్ గురించి కూడా కావాలి అనుకుంటే సో కిందనైతే కామెంట్ చేయండి. సో మీరు ఏ డిస్టిక్ సంబంధించి హాస్టల్స్ కానీ కాలేజెస్ కానీ DMLTకి కానీ MLTకి కానీ BSCMLTకి కానీ కావాలి అనుకుంటున్నారో, సో మీరు ఆ యొక్క డిస్టిక్ నేమ్ అనేది మీరు కామెంట్ చేసినట్లయితే సో నేను ఆ డిస్టిక్ సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసి నేను మీకు ఏదో విధంగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం విశాఖపట్నానికి సంబంధించి సో గవర్నమెంట్ హాస్టల్స్ అనేవి జెంట్స్కి సంబంధించి మొత్తం 3 హాస్టల్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ హాస్టల్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి with on city surround. So city సరౌండ్లో అయితే మనకు ఉన్నాయి. ఇంకా అదర్ సైడ్ ఇంకా చాలా ఉన్నాయి. బట్ అవి ఏంటంటే మీకు మీరు జాయిన్ అయ్యే కాలేజెస్కి కొంచెం లాంగ్ అవుతుంది. సో నేను ఏంటంటే దగ్గరలో ఉన్నవి, మీ కాలేజెస్కి దగ్గరలో ఉన్నవి మాత్రం నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఆ తర్వాత మీరు ఇంకా లాంగ్ కూడా పర్లేదు అనుకుంటే, ఎప్పుడు మనకి ఈ దగ్గరలో ఉన్న హాస్టల్స్కి మనకి సీట్స్ అనేవి అవైలబుల్ లేకపోతే అప్పుడు మనం వేరొక కొంచెం లాంగ్ కూడా ట్రై చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి హాస్టల్స్లో ఎలా జాయిన్ అవ్వాలి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టూడెంటా కాదా అనేది ఒక క్లారిటీ అనేది వాళ్ళకి కావాలి. సో మీరు స్టూడెంట్ అని చెప్పడానికి గల కారణం ఏంటి, మీరు కాలేజీ జాయిన్ అవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కాలేజీ అడ్మిషన్ అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ కాలేజీ అడ్మిషన్ తీసుకున్న తర్వాత అడ్మిషన్ నెంబర్ అనేది ఉంటుంది కదా. సో మీరు అడ్మిషన్ ఎలక్ట్ అయిన తర్వాత మీకు అడ్మిషన్ నెంబర్ ఇస్తారు. అండ్ అలాగే విధంగా మేము ఎలా హాస్టల్ జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాము అని మీరు వాళ్ళు కాలేజీ వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు ఒక ఫామ్ ఇస్తారు. ఏది కాలేజీ నుంచి ఒక సర్టిఫికెట్ ఇస్తారు. సర్టిఫికెట్ అంటే సో అడ్మిషన్ తీసుకున్నాడు, సో తనకి మనకి ఈ యొక్క పలానా కాలేజీలో పలానా గ్రూప్లో పలానా సీట్ ఇచ్చాము, సో దీనికి సంబంధించి సో కన్సిడర్ చేసి ఒక హాస్టల్ సీట్ అనేది ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి ఒక ఫామ్ ఉంటుంది. అది మీరు ఫిలప్ చేసుకోవాలి. దాని మీద ప్రిన్సిపల్ సైన్ ఉంటుంది. So principal sign and college taluka stamp వేసి మీకు ఇస్తారు. సో ఈ అడ్మిషన్ నెంబర్ అదంతా తీసుకెళ్ళి అప్పుడు మీరు గవర్నమెంట్ హాస్టల్లో దీన్ని మీరు సబ్మిట్ చేయాలి. సో సబ్మిట్ చేసిన తర్వాత మీకు వితిన్ మీకు 10 to 15 డేస్లో మీకు సీట్ అనేది అలాట్ అయిందా లేదా అనేది వాళ్ళు క్లారిటీ ఇస్తారు, ఎవరు హాస్టల్కి సంబంధించి. సో వాళ్ళు ఏం చేస్తారు, అసలు ఎందుకు ఎంత టైం తీసుకోవాలి అంటే, సో మీ యొక్క ఈ ఫామ్ ఏదైతే ఉందో అలాంటి ఫామ్స్ చాలానే వస్తాయి. సో MLTకి వస్తాయి, DMLTకి వస్తాయి, అండ్ ఇంటర్ వాళ్ళకి వస్తాయి, 10th వాళ్ళకి వస్తాయి, డిగ్రీ వాళ్ళకి వస్తాయి, పీజీ వాళ్ళకి వస్తాయి, చాలా వస్తాయి. అందులో ఇవన్నీ కూడా ఫిల్టర్ చేసి కొన్ని కొన్ని కేటగిరీస్కి, అంటే మనకి ఈ వొకేషనల్ కోర్సుకి సంబంధించింది ఇన్ని సీట్స్ ఇవ్వాలి, రెగ్యులర్ గ్రూప్కి సంబంధించింది ఇన్ని సీట్స్ ఇవ్వాలి, అండ్ 10th వాళ్ళకి ఇన్ని, ఇలా కొన్ని వాళ్ళు ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారంగా మీకు సీట్స్ అనేది అలాట్ చేస్తారు. ఆ సీట్స్ ఎప్పుడైతే అలాట్ చేస్తారో, సో ఫర్ సపోజ్ మనకి ఈ వొకేషనల్ కోర్సెస్కి సంబంధించి BSMLT, DMLT and MLTకి సంబంధించి ఈ స్టూడెంట్స్ అందరూ కూడా మ్యాక్సిమం 40 నెంబర్స్ లోపు అయితే ఉంటే మీకు సీట్ అనేది పాసిబుల్ అవుతుంది. ఒకవేళ 40 నెంబర్స్కి అబవ్ ఉంటే వేరొక హాస్టల్లో మనం ట్రై చేయొచ్చు, లేదంటే వాళ్ళే వేరొక హాస్టల్కి ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మన ఈ హాస్టల్లో సీట్స్ అనేవి ఫుల్ అయిపోయినాయి, సో వేరొక హాస్టల్కి మేము మిమ్మల్ని షిఫ్ట్ చేస్తున్నాము, హాస్టల్ పలానా దగ్గర ఉంది, సో మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి వాళ్ళే మనకి క్లారిటీ ఇస్తారు. ఇది కంప్లీటెడ్గా ఫ్రీ హాస్టల్. ఫ్రీ హాస్టల్ అంటే విత్ ఫుడ్ ఉంటుంది, అకామిడేషన్ ఉంటుంది. సో ఫుడ్ కూడా చాలా క్వాలిటీ ఫుడ్ ఉంటుంది. ఇప్పుడంతా కూడా గవర్నమెంట్స్ అన్నీ కూడా చాలా చేంజ్ అయినాయి కాబట్టి మంచి క్వాలిటీ మెనూతో కూడిన మంచి ఫుడ్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా చాలా ఫుడ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి. సో ఆ మెనూస్ కూడా నేను వీలైతే నేను చేస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట. మీరు అడ్మిషన్ తీసుకున్న తర్వాత హాస్టల్లో మీకు సీట్ రావడానికి మినిమం 15 డేస్ టైం పడుతుంది. సో 15 డేస్ వచ్చిన తర్వాత సీట్ మీకు కన్ఫర్మ్ అయింది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. సో మీరు సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి హాస్టల్స్కి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఏంటివి అంటే, ఒకటి వచ్చేసి మీకు టీసీకి సంబంధించిన ఒక జెరాక్స్ అనేది ఒరిజినల్ మన కాలేజీకి ఇస్తారు. ఒక జెరాక్స్ అనేది హాస్టల్ వాళ్ళకి ఇవ్వాలి. అండ్ రెండోది వచ్చేసి ఏంటంటే మీకు ఆధార్ కార్డు ఇవ్వాలి, ఒక 3 ఫొటోస్ ఇవ్వాలి, మీ తల్లిదండ్రుల తాలూకు ఆధార్ కార్డ్స్ ఇవ్వాలి, మీకు వైట్ రేషన్ కార్డు ఉంటే వైట్ రేషన్ కార్డు ఇవ్వాలి. అండ్ అదేవిధంగా మీరు చూసినట్లయితే ఒక బ్యాంక్ బుక్ కూడా ఇవ్వాలి. అంటే మీకు ఒక బ్యాంక్ బుక్ జెరాక్స్ కూడా ఒక కాపీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఈ బ్యాంక్ బుక్ ఎందుకంటే, సో ఇలాంటి హాస్టల్స్లో చదువుకున్న వాళ్ళకి పిల్లలకి గవర్నమెంట్ అనేది కొంత స్టైఫండ్ కింద ఒక 6 మంత్స్కి ఎంతకో ఒకసారి సో ఎంతో అమౌంట్ వేస్తుంది. అమౌంట్ అంటే దేనికోసం అంటే మీరు రాసుకునే పెన్స్ కానీ, ఆ పెన్స్ అనేది మీరు హాస్టల్స్లో ఇవ్వరు, పెన్స్ కానీ యూనిఫామ్స్ కానీ, సో ఇలాంటి కొంత ఉంటాయి. ఇప్పుడు అంతా కూడా ఏపీ గవర్నమెంట్ అనేది చాలా చేంజ్ అయింది. సో దానికోసం మీకు స్టైఫండ్ కింద 6 మంత్స్కి ఒకసారి మీకు అమౌంట్ అనేది వేస్తారు. సో ఆ అమౌంట్ కోసం మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక కాలిక్యులేషన్ ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది. సో మీరు ఈ తీసుకెళ్లాల్సిన సర్టిఫికెట్స్ కూడా ప్రతిదీ కూడా వాళ్ళకి తీసుకెళ్తేనే మీకు సీట్ అనేది అలాట్ చేస్తారు. సో అది ఇప్పుడు మీకు వైజాగ్లో మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే మనకి హాస్టల్స్ అనేది మనకి ఫస్ట్ బాగా మంచిగా ఉండే హాస్టల్ ఏదంటే మనకి శ్రీనివాస్ నగర్ అని చెప్పేసి మనకి బర్మా క్యాంప్ దగ్గర అయితే ఒక హాస్టల్ అయితే ఉంది. సో మీకు బర్మా క్యాంప్ అంటే మీకు మేబీ ఎక్కడ వస్తుందంటే ఊర్వశి నుంచి పైకి, ఊర్వశి నెక్స్ట్ పైకి వెళ్ళాలి. సో అక్కడ శ్రీనివాస్ నగర్ అని చెప్పేసి ఉంటుంది. సో అక్కడ ఒక హాస్టల్ అయితే ఉంటుంది. మొత్తం 3 ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంది అది. సో మ్యాక్సిమం అక్కడ వచ్చేసి మనకి 200 పర్సన్స్కి పిల్లలకి సరిపడే హాస్టల్ అది. సో పెద్ద హాస్టల్ వైజాగ్లో, జెంట్స్ ఓన్లీ జెంట్స్ అనమాట. సో ఇది మీరు అక్కడికి వెళ్ళి మీరు సబ్మిట్ చేసుకుంటే సో ఈజీగా వచ్చే అవకాశం ఉంది. అండ్ రెండోది వచ్చేసి ఏంటంటే మనకి ఇసుక తోట దగ్గర అయితే ఈ యొక్క హాస్టల్ అనేది అవైలబుల్ ఉంది. సో ఇది కూడా బాయ్స్కి సంబంధించిన హాస్టల్ ఇది. సో ఇది ఎక్కడ మనకి ఇసుక తోట దగ్గర ఎక్కడంటే మీకు అటు ఇసుక తోట నుంచి ఇటు హెచ్బి కాలనీకి మధ్యలో అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి ఎవరిని అడిగినా అక్కడ గవర్నమెంట్ హాస్టల్ ఎక్కడ ఉందని చెప్పినా కానీ వాళ్ళు వెంటనే ఇమీడియట్గా వాళ్ళైతే చెప్తారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి మీకు ఎండాడ దగ్గర అయితే లొకేట్ అయింది. సో ఎండాడ ఎక్కడంటే మనకి సో మీరు కాంప్లెక్స్ నుంచి అరౌండ్ ఒక మేబీ ఒక 7-8 కిలోమీటర్స్ అయితే రావచ్చు. సో ఎండాడ దగ్గర హాస్టల్ కూడా చాలా బాగుంటుంది. సో అది కూడా మీకు ఈ 3 హాస్టల్స్ అయితే మీకు సిటీ సరౌండ్లో అయితే ఒక 10 కిలోమీటర్స్ రేంజ్లో అయితే 10 to 15 kilometres రేంజ్లో అయితే మీకు ఈ 3 హాస్టల్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మంచి హాస్టల్స్, నేను ఆల్రెడీ మన స్టూడెంట్స్తో మాట్లాడాను. సో మంచి ఫుడ్ అది బాగుంటుందట. సో అకామిడేషన్ కూడా బాగుంటుందట. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్స్కి సంబంధించిన హాస్టల్స్ ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి లేడీస్కి సంబంధించి హాస్టల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయనేది కూడా ఒకసారి వాళ్ళకు కూడా చూద్దాం. ఒకవేళ ఎవరైనా లేడీస్ ఉండి, ఒకవేళ లేడీస్ కూడా హాస్టల్లో ఉండి చదువుకోవాలి, ఒక ఎవరైనా పూర్ పర్సన్స్ ఉంటే చదువుకోవాలి అనుకుంటే సో వాళ్ళు కూడా ఏంటి అంటే మనకి ఈ పాత పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది మీకు జగదంబ నుంచి. సో మీకు అవతలకు వెళ్ళాలి. సో జగదంబ నుంచి పాత పోస్ట్ ఆఫీస్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. పూర్ణ మార్కెట్ ఇవన్నీ కూడా దాటిపోయి అవతలకు వెళ్ళాలి. సో అక్కడ ఒక హాస్టల్ ఉంటుంది. సో అది కూడా మీకు కంప్లీటెడ్గా ఉమెన్ హాస్టల్ ఇది. సో ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే అక్కడ హాస్టల్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా కంప్లీటెడ్గా ఫ్రీ హాస్టల్. మీరు ఎడ్యుకేషన్ చేస్తే చాలు. సో అది ఫ్రీగా మీకు హాస్టల్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కూడా మెనూ అనేది కంపల్సరీగా మెనూ బోర్డు ఉంటుంది. సో మంచి ఫుడ్ అయితే ఉంటుంది. అక్కడ మనకి పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఈ యొక్క లేడీ హాస్టల్ అనేది ఒక హాస్టల్ అయితే ఉంది. అండ్ రెండోది వచ్చేసి మనకి మర్రిపాలెం దగ్గర అయితే ఒక హాస్టల్ ఉందండి. సో ఈ మర్రిపాలెం దగ్గర ఉండే హాస్టల్ అనేది సో కొంచెం చిన్న హాస్టల్ అయినా కానీ చాలా బాగుంటుంది. అంటే ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది చదువుకోవడానికి కానీ డిస్టర్బెన్సెస్ అయితే ఉండవు అనమాట. సో మర్రిపాలెం వచ్చేసి మనకి 80 మందితో ఒక కేపబిలిటీ ఉండే ఒక హాస్టల్ అయితే ఉంది. బట్ పాత పోస్ట్ ఆఫీస్ దగ్గర అయితే మాత్రం ఒక 200+ స్టూడెంట్స్ చదువుకునే కేపబిలిటీ ఉన్న హాస్టల్ అయితే ఉందన్నమాట. ఈ రెండు కూడా కంప్లీటెడ్గా ఉమెన్స్ హాస్టల్. ఈ ఉమెన్స్ హాస్టల్ కూడా సేమ్ ప్రాసెస్ కూడా ఇలానే ఉంటుంది. నేను ఇందాక చెప్పాను కదా. సో మీరు కాలేజీ అడ్మిషన్ తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాత ఆ అడ్మిషన్ ఫామ్ తీసుకొని వెళ్ళి సో హాస్టల్లో సబ్మిట్ చేసుకోవాలి. సో మీకు వాళ్ళు కొన్ని జెరాక్స్లు అయితే అడుగుతారు, ఆధార్ కార్డు అండ్ మీకు సంబంధించిన బ్యాంక్ బుక్ జెరాక్స్ అండ్ అదేవిధంగా స్టడీ సర్టిఫికెట్స్. సో కొన్ని సర్టిఫికెట్స్ అయితే అడుగుతారు. సో అవన్నీ కూడా మీరు వాళ్ళకి సబ్మిట్ చేస్తే సో వాళ్ళు హాస్టల్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా మీకు ఈ యొక్క హాస్టల్కి సంబంధించి ఇదండి. సో మీరు BSMLT కానీ, MLT కానీ, DMLT కానీ చదువుకున్న వాళ్ళకి ఫ్రీ హాస్టల్స్ అయితే వైజాగ్లో ఇవైతే అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఇంకెక్కడైనా ఏ డిస్టిక్ సంబంధించిన హాస్టల్స్ కావాలి అంటే సో వెంటనే కింద కామెంట్ చేయండి. సో నేను మన స్టూడెంట్స్ చాలా దగ్గర ఉన్నారు, చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరి దగ్గర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సో నేను మీకు ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరికైనా హెల్ప్ అయి ఉండొచ్చు. సో ఎవరికైనా హాస్టల్స్లో ఉండి చదువుకోవాలి, సో మేము కొంచెం పూర్ ఫ్యామిలీ నుంచి వచ్చాము అని అనుకుంటే సో ఇలాంటి వీడియోని అలాంటి వాళ్ళకి షేర్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇంతేనండి ఓవరాల్గా. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you very much. Thanks for watching.